సుమారుగా thirty thirty five percent.
Thirty three percent.
Whereas political representation తక్కువ ఉంది. మరి అక్కడ ఆల్రెడీ అన్యాయం జరుగుతుంది ఆ పొలిటికల్ రిప్రజెంటేషన్ విషయంలో. సో ఇప్పుడు ఏమి పరిగణలోకి తీసుకోవాలి? నేను ఇందాక అడిగిన దానికి మీరు చెప్పలేదు, ఎందుకు ఇప్పుడు స్టాలిన్ ఒక్కళ్ళకే పట్టింది? దానికేమో రఘునాథ్ బాబు గారేమో ఇంకా ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అన్నారు, కానీ I don't think so that's a right reason. Maybe that could be a reason also. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇక్కడ నేను కావాలని హిందీ భాషని కావాలని తీసుకొస్తున్నాను, ఎందుకంటే రెండింటిని మిళితం చేసి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కమల్ హాసన్ ఏమన్నారంటే ఇండియాని హిందీయాగా మారుస్తున్నారు, మార్చే ప్రయత్నం చేస్తున్నారని. హిందీ నేర్చుకుంటే తప్పేంటని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. మరి హిందీ ఇక్కడ నేర్చుకుంటారు తెలుగు స్టేట్స్లో, మరి మూడో భాషగా నార్త్ స్టేట్స్లో ఏం నేర్చుకుంటారు వాళ్ళు? తెలుగు నేర్చుకుంటారా, లేకపోతే తమిళం నేర్చుకుంటారా, లేకపోతే కన్నడం నేర్చుకుంటారా, మలయాళం నేర్చుకుంటారా? సో ఈ చర్చ ఇక్కడ మొదలై ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో అందరికీ న్యాయం జరగాలంటే ఏ ప్రాతిపదిక is the best possible way to go ahead Chalasani garu?
అందరినీ కాన్ఫిడెన్స్ లో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక మీరు మాట్లాడారు హిందీ గురించి చాలా, ఆ మాటలు మీరు మాట్లాడితే మీకు చైనా వాడేదనో, మీకు గడ్డ ఉంది కాబట్టి మీ నాన్నగారు తాతగారు ముస్లిం అని కూడా ముద్రేసే దౌర్భాగ్య రోజులు బయట. అన్ఫార్చునేట్. నేను ఎవరిని ఏ పార్టీని పాయింట్ అవుట్ చేయట్లేదు. పీపుల్ అలాగా కులగజ్జి, నేను మళ్ళీ చెప్తాను, కులగజ్జితో ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో రాజకీయ నాయకులు రెచ్చగొట్టేస్తే ప్రజల్లో వాళ్ళు తెలంగాణ కూడా మొదలుపెట్టారు. ఇవాళ సరిపోయినట్టు మత ద్వేషాన్ని తీసుకొస్తాను. Sir, coming back to your point straight forward. ఇవాళ నేను ఇంతకుముందు చెప్పాను, ఇవాళ స్టాలిన్ గారు మాట్లాడారంటే, నేను రెండు వేల పదహారులో తంబిదురై గారు, మేము అందరూ పార్లమెంట్ వెళ్తుంటే తంబిదురై గారు వస్తున్నారు. సార్ నేను నమస్కారం పెట్టి, sir you have to oppose G S T no want to madam, your praising your madam very good, లోపల తీసుకెళ్ళిపోయాడు ఆయన డిప్యూటీ స్పీకర్ గారు. తీసుకెళ్ళినప్పుడు మీరు will fight against అన్నాడు. ఈ దే నేను సీతారాం ఏచూరి గారితో మాట్లాడినప్పుడు మేము ఫైట్ అన్నారు, కానీ ఆయన దేశం మొత్తం మరి ఎందుకని తర్వాత నాకు దొరకలేదు ఆయన. కానీ దేశంలో ఈ ఒక్క తమిళనాడు స్టేట్ అని ఎస్పెషల్లీ ఆ రోజు ఏఐడిఎంకే బలం ఉంది, వీళ్ళ తక్కువ ఉంది ఏఐడిఎంకే. వాకౌట్ చేసి బయటకు వచ్చిన దమ్మున్న ఒకే ఒక స్టేట్ వల్ల ఏఐడిఎంకే ఆ రోజు దాన్ని వేసారు, ఆ పార్టీని వేసేసి రెండు ముక్కలు చేసేసారు. వాళ్ళకి ఆత్మగౌరవంతో నేను చెప్తే, నేను చిన్నప్పుడు వాళ్ళకి ఏదో కొంచెం చేదస్తాను అనుకున్న వాళ్ళు, వాళ్ళ ఆత్మగౌరవం వల్ల మన భాష కూడా కాపాడగలిగింది. ఇవాళ అది ఒకటే కాదండి, నేను ఆయన ఎందుకు స్పంది ఒకటే ఎందుకు స్పందిస్తున్నారు? ఇవాళ హిందీ విషయంలో ఆయన మొత్తం రుద్దుతారని అమిత్ షా గారు మాట్లాడితే, నా ఇప్పుడు కనీసం తెలంగాణలో ఒకరిద్దరు మాట్లాడితే, నా మన యడ్యూరప్ప గారు మాట్లాడు నమ్మ కన్నడ అని నేను మాట్లాడుతాను, ఎందుకు మాట్లా మాట్లాడుతున్నారండి? ఆయన పక్కన పడేశారు. ఆఖరికి అన్నామలై గారని పవర్ఫుల్ లీడర్ తమిళనాడు బీజేపీ అయినా ఆయన ఏమన్నారు, ఒక్కసారి స్టేట్మెంట్ గూగుల్లో కొట్టుకోండి, మీకు జాతీయ అనుసంధానక భాష కావాలంటే మా తమిళనాడు పెట్టుకున్న దమ్మున్నాడు నా తమిళనాడు. ఏ ఏ ఉత్తర భారతీయ జనతా పార్టీ అయితే, ఆదాని గారి బ్యాచ్ అయితే కాళ్ళు మొక్కి వెళ్ళలేదండి, దమ్మున్నాడు. నేను చెప్తున్నాను నా నా తమిళ సోదరులు, ద్రావిడ సోదరులుగా, నా కన్నడ సోదరులుగా చెప్తున్నా, దమ్మున్నాడండి.
పదవుల కోసం కోటి కోసం వీళ్ళ వాళ్ళు ఇంకా బాధాకరం ఏంటంటే నాకు పదమూడున్నర కోట్ల తెలుగు జాతి ఉన్నారు. నేను మళ్ళా రిపీట్ చేస్తున్నా, ఇవాళ కరుణానిధి గారు, స్టాలిన్ ఎవరో దక్షిణామూర్తి గారు కొడుకండి స్వయాన. Who is Dakshinamoorthy? Ongole నుంచి వెళ్ళిన ఆయన నా తెలుగు బిడ్డ, తెలుగు బిడ్డ కొడుకు. ఈ ఎనిమిది రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా చేసిన తెలుగు జాతిని వాళ్ళ ఎంత దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చారండి ఢిల్లీ పాఠశాలు. అందుకే నేను ఒకటి కోరుకుంటున్నాను, కరుణానిధి గారికి ఉన్న దాంట్లో డెఫినెట్ గా వాళ్ళు స్పందించాలని చెప్తున్నాను. హిందీ భాష విషయంలో ఆ రోజు కేసీఆర్ గారు స్పందించారు, సపోర్టింగ్ కేసీఆర్ గారు, I'm supporting యడ్యూరప్ప గారు, సిద్ధరామయ్య గారు, పినరాయి విజయన్ గారు, స్టాలిన్ గారు, పన్నీర్ సెల్వం గారు.
ఇప్పుడు ఇప్పుడు తాజాగా ఇప్పుడు తాజాగా కేటీఆర్ నిన్న నిన్న కే నిన్న కేటీఆర్ స్పందించారు కాదు, నిన్న కేటీఆర్ స్పందించారు శ్రీనివాస్ గారు, ఇంక మిగతా వాళ్ళు ఎవరు రెస్పాన్స్ లేదు. మరి I'm just waiting for their response. అంటే
లేదండి, రేవంత్ రెడ్డి గారు జాతీయ పార్టీ కాబట్టి అక్కడ వాళ్ళ స్టేట్స్ అక్కడ ఉంటాయి. Congress పార్టీ ఇప్పుడు తులసిరెడ్డి గారు వాళ్ళు మాట్లాడారు. బట్ నేనేమంటున్నానంటే అండి, స్పష్టంగా సూటిగా మన హక్కుల కోసం మాట్లాడాలి. ఇవాళ వాళ్ళ కోసం మాట్లాడి వాళ్ళని ప్యాంపర్ చేయడానికి పెడితే కదండి విశాఖ ఉక్కు కర్మాగారం. ఎందుకని రాయబారీలకి నష్టాల దారిలో పట్టడానికి ఒక్క కారణం, వాళ్ళు వాళ్ళు అదాని గారు చేస్తుంది పక్కన పెడదాం. నేను Congress పార్టీని మర్చిపోతే ఎట్లాగా? ఎందుకు రాయబరేలీలో వీల్స్ కర్మాగారానికి విశాఖ ఉక్కు కర్మాగారం నిధులు తరలిని తీసుకెళ్ళి అది లాస్ లో వస్తుంది. మొత్తం ప్యాంపరింగ్ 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 ఏనండి. ఏ దక్షిణాది వాళ్ళు నీట్ మాట్లాడే ఇది ఒకటే మాట్లాడతామేంటి? స్టాలిన్ గారు మా దక్షిణామూర్తి గారు కొడుకు ఏం మాట్లాడాడైనా నీటి గురించి మాట్లాడారు. అంతకుముందు పన్నీర్ సెల్వం గారు మాట ఇక్కడ ఎందుకు మాట్లాడట్లేదు? నేను చాలా ప్రమాదకరమైన అంశాలు మీరు ఇందాక రావు గారు చెప్పిన మొట్టమొదటి చెప్పాను మూడు అంశాలు.
అదే అడిగాను నేను మిమ్మల్ని ఇప్పుడు.
ఒకటి డీలిమిటేషన్, దీని తద్వారా దీని వల్ల జరగబోయే ఆర్థిక నష్టం, దీని ద్వారా జరగబోయే సాంస్కృతిక నష్టం. ఒక భాష నశిస్తే జాతి అస్తిత్వం నశిస్తుంది.
Very good.
వాళ్ళ భాషలకు లేదండి.
Cultural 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 existence అనేది కూడా ఇంపార్టెంట్ కదా.
Harikrishna గారు మన తులసిరెడ్డి గారు ఢిల్లీలో ఉన్నారు. హరికృష్ణ గారు మాట్లాడి తెలుగులో పెట్టమని తెలుగులో రేపేశారు. పదమూడు నా దేశంలో రెండో పదమూడున్నర రెండో అతిపెద్ద భాష ఉండేది నాలుగో స్థానంలోకి వచ్చినా కనీసం అనుమతులు పెట్టుకునే లేని దౌర్భాగ్య స్థితిలో ఉందండి ఆ దేశ parliament.
And I think eighth eighth language అనుకుంటా వరల్డ్లో చూసుకుంటే ప్రయారిటీ బేస్లో.
లేదండి, పద్నాలుగులో కాదు కదా, అప్పుడు ఒకప్పుడు ఉండేది, పడిపోయింది అండ్ అన్ఫార్చునేట్లీ.
ఇప్పుడు తగ్గింది తగ్గింది
సరే, నేను కమింగ్ వాళ్ళ మరాఠా కూడా పెరిగి మూడో మూడో స్థానానికి వచ్చింది. ఇప్పుడు నా నా ఫస్ట్ క్వశ్చన్ అండి, విత్ డ్యూ రెస్పెక్ట్ అక్కడ ఎమినెంట్ పర్సనాలిటీస్ ఉన్నారు, మనం చూసే చర్చ చూసే వాళ్ళు ఉన్నారు. ఒక్కటే నేను మాట్లాడుతున్నా, ఇది ఖచ్చితంగా స్పష్టమైన Congress పార్టీ తన స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. దాంతోపాటు ఇవాళ తెలుగుదేశం పార్టీ కూడా ఇవాళ ఇందాక ఒక అధికార ప్రతినిధి గారు మాట్లాడింది కూడా చూశాను, మేము వ్యతిరేకిస్తాం సామాన్యం ఇచ్చినప్పుడు అని చెప్పారు. డెఫినెట్ గా ఆయన with due respect to Kalyan Babu గారు, వారు కూడా ఎందుకంటే is having lot of clout in the centre central అండి, అందువల్ల వారు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
correct కరెక్ట్.
అలాగే రఘునాథ్ బాబు గారు కానీ, అలాగే పెద్దలు, ఇవన్నీ మనందరం పెడితే తప్ప ఇది సాధ్యం కాదు. రెండోది, మన ఈ డీలిమిటేషన్ తో పాటు మన అస్తిత్వం కోసం కూడా, మన హక్కుల కోసం కూడా, నేను తెలుగు రాష్ట్రాల గురించి కూడా మాట్లాడుతున్నా, దక్షిణాది గురించి కూడా మాట్లాడుతున్నా, ఈ భాష జాతీయ విధానాల విషయంలో కూడా నేను మాట్లాడుతా, ఒక అప్రిషియేట్ చేస్తున్నా కేంద్ర ప్రభుత్వాన్ని మాతృభాషలో సాగాలి అని చెప్పి ప్రాథమిక స్థాయి వరకు. కానీ హిందీని తప్పనిసరి చేశారు. మీరు ఇందాక రైట్లీ పాయింట్, హర్యానా హిందీలో తెలుగు మూడో మూడో భాష హర్యానాలో తెలుగు అండి. బీహార్లో కూడా నడవట్లేదు, కానీ హర్యానాలో మూడో భాష తెలుగు పుస్తకాలు మీరు సరే ఉన్నాయండి.
అమల్లో ఉందా ఇప్పుడు? ఇప్పుడు అమల్లో ఉందా?
అంటే ఇప్పుడు సరే వాళ్ళు ఎంతగా అమలు పరుస్తున్నారు అనేది డెఫినెట్. మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి తెలుగు మాధ్యమాన్ని నిషేధిస్తే మనం ఒకటి చెప్తున్నానండి, మన దౌర్భాగ్యం అది. క్రితం గవర్నమెంట్ లో తర్వాత కోర్టుకు వెళ్తే ఐచ్ఛికం పెట్టారు.
అవును.
ఏంటంటే వాళ్ళు చెప్పేది నాకు అర్థం కాదు. మన మన ముఖ్యమంత్రులు కోర్టు ఉంది కాబట్టి కొంతవరకు న్యాయం జరిగింది. అందువల్ల మనం అస్తిత్వాన్ని మనం కాపాడుకోవాలంటే ఇవాళ పదమూడున్నర కోట్ల మంది తెలుగు జాతి ప్రజలు కూడా ఖచ్చితంగా ఇవాళ స్టాలిన్ గారు నా తెలుగు బిడ్డే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలుగు బిడ్డే, నేను చెప్తాను ఎనిమిది రాష్ట్రాలు, మహారాష్ట్ర ముఖ్యమంత్రి మారుతీరావు గారు మన తెలుగు బిడ్డే ఇంతకుముందు. అందువల్ల కర్ణాటక ముఖ్య మొదటి ముఖ్యమంత్రి చెంగలారెడ్డి గారు సొంతం తెలుగు బిడ్డే, సుబ్బరాయలు గారు ఎవరు సుబ్బారావు సుబ్బరావు సుబ్బారెడ్డి గారు, వైద్యలింగం గారు పాండిచ్చేరి ముఖ్యమంత్రి తెలుగు బిడ్డే. తర్వాత ఒరిస్సా మొదటి మన ఏర్పడిన ముఖ్యమంత్రి అప్పుడు ఆయన పర్లాకిమిడి రాజా గారు, మధ్యప్రదేశ్ సెంట్రల్ పొజిషన్స్ ముఖ్యమంత్రి రాఘవేంద్రరావు గారు తెలుగు ఆయనే. ఎనిమిది రాష్ట్రాలు ముఖ్యమంత్రి చేసిన ఇరవై వాళ్ళు పునారిల్లిపోతుంటే ఇంకా రేపు పొద్దున్న పడిపోయే అవకాశం ఉంది. అందువల్ల నేను దయచేసి విజ్ఞప్తి చేస్తాను, రాష్ట్రంలో Y S R Congress party, Telugu Desam party మరియు Janasena పార్టీ, అలాగే తెలంగాణలో కూడా మన విత్తుడు ఇవాళ నేను చెప్తున్నా గట్టిగా ఆ రోజు కేసీఆర్ గారు నిలబడ్డారు. ఎస్, కొన్ని మైనస్ పాయింట్స్ ఉన్నాయి, నేను రాజకీయంగా మాట్లాడట్లా. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు తెలుగు పార్టీ. రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు పెట్టండి, మీరు సపోర్ట్కి చెప్పండి.
సార్, ఇవాళ ఇవాళ ఒకటి శ్రీనివాస్ గారు, మీరు ఒక మాట అన్నారు, రాజకీయాలు మాట్లాడట్లేదని. తమిళనాడులో ఒక రెండు పార్టీలు తప్ప నిన్న కాక మొన్న వచ్చిన విజయ్ పార్టీ వీళ్ళందరూ కూడా ఈ పాయింట్ మీద ఒక లైన్ మీదకి వచ్చేసారు.
కమల్ హాసన్ గారు కూడా పార్టీ అందరూ కూడా ఆ జాతి ఆత్మగౌరవం కోసం నిలబడుతున్నారండి.
కమల్ హాసన్, విజయ్, మిగతా పార్టీలు అందరూ. రఘునాథ్ బాబు గారు
ఇక్కడ పదవుల కోసం నేను చెప్తున్నా, అక్క జాతి ఆత్మగౌరవం కోసం నిలబడుతున్నారు. ద్రవిడ జాతిలో భాగంగా తమిళ జాతి ఆత్మగౌరవం కోసం నిలబడుతున్నారు, తమ హక్కుల కోసం నిలబడుతున్నారు, పార్టీలకు అతీతంగా నిలబడుతున్నారు.
రఘునాథ్ బాబు గారు ఇప్పుడు మీ మీద ఉన్న